Hello hi, welcome to our A R V channel. నేను మీ హాజీరా అండి. ఇవాళ అయితే మనం ఒక మంచి రెసిపీని చూడబోతున్నామండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ ఆకు వచ్చి ఎర్రబద్దాకు అండి. మా సైడు రాయలసీమ సైడ్ మేము ఈ ఆకుని ఎర్రబద్దాకు అని అంటామండి. ఇది వచ్చి లేత ఆకు, బుజ్జి బుజ్జి ఆకు, లేతగా జస్ట్ ఇప్పుడు వర్షం పడింది కదండి. ఈ వర్షానికైతే మొలకలు వచ్చి ఇలా లేతగా అయితే ఈ మామిడి తోటల్లో మాకైతే దొరికిందండి. మేము నిన్న వాకింగ్ పోయినప్పుడు ఈ ఎర్రబద్దాకుని కోసుకొచ్చుకున్నామండి. ఈ ఎర్రబద్దాకుతో వచ్చి మామూలుగా పప్పు, తాలింపు అలాంటివి అయితే మేము చేసుకొని తింటామండి. మామూలుగా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఎర్రబద్దాకుతో ఇవాళ అయితే మనం పప్పు చేస్తున్నాము. ఈ ఎర్రబద్దాకును మలబద్ధకానికి ఒక మెడిసిన్గా అయితే వాడతారండి. మనమైతే పప్పులో వేసేస్తున్నాం ఈరోజు. ముందుగా ఒక కప్పు కందిపప్పుని కడిగి ఉంచుకునేసి కుక్కర్ పెట్టేసుకొని మిరపకాయలండి కొన్ని, పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసేసి కుక్కర్లో వేయించుకొని ఒక రెండు గ్లాసుల నీళ్ళు లేదా మూడు గ్లాసుల నీళ్ళు వేసేసి తర్వాత బాగా కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పుని ఒక కప్పు వేసేయాలండి. ఇందులో వెల్లుల్లి రెబ్బలు కొన్ని, తర్వాత తరిగి పెట్టుకున్న టమోటాలు ఒక రెండు, ఎర్రబద్దాకు బాగా కడిగి పెట్టుకున్న ఎర్రబ ఎర్రబద్దాకునైతే ఇందులో వేసేస్తున్నామండి. తర్వాత పసుపు అయితే ఒక స్పూను, టేబుల్ స్పూన్ అండి. కొద్దిగా చింతపండు, కొద్దిగా కల్లుప్పు వేసేసి కుక్కర్ పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు వచ్చిన తర్వాత చూస్తే ఇలా బాగా ఉడికిపోయి ఉంటుందండి. తర్వాత మనం మట్టి కుండ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసేసి బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. దీన్ని మేము పోపు పెట్టడం అంటామండి. తర్వాత కరివేపాకు వేసేసి మెదుపుకున్న పప్పును తాలింపులో వేసేసుకోవాలండి. కొద్దిగా తాలింపు తీసి ఆ పప్పు చారులో కలిపేసామంటే మా పిల్లలకి పప్పు చారు రెడీ అయిపోయిందండి. ఈ పప్పులో కొద్దిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మనకు పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి పప్పు అండి, చాలా చాలా బాగుంటుంది ఎర్రబద్దాకు పప్పు. మా సైడ్ మేము ఎక్కువగా చేస్తామండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఎవరికైనా మొలలు అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు, మలబద్ధకం సమస్య ఉన్నవాళ్ళు ఎక్కువగా దీన్ని అయితే వాడుతూ ఉంటారండి. ఈ మాకైతే లంచ్లోకి పప్పు, పప్పు చారు, వేడివేడి అన్నం రెడీ అయిపోయిందండి. అన్నంలోకి నేనైతే పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి ఒక ఆవకాయ రెబ్బ నంజుకున్నామంటే తింటూ ఉంటే ఉంటుంది చూడండి, అస్సలు ఆ టేస్టే వేరండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలని ఖచ్చితంగా అయితే మీకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ ఎర్రబద్దాకు అనేది మనకు రేర్గా దొరుకుతుందండి. అందువల్ల మీకు చూపించాను.